ఓం శ్రీ మాత్రే నమః. భీముని యొక్క ఆకారాన్ని అనుసరించి, మనకు తెలిసిన విన్న విషయాలను అనుసరించి భీమునికి భుజబలం ఎక్కువని, గదాయుద్ధంలో నిష్ణాతుడని, అంతేకాకుండా కోపం కూడా కొంచెం ఎక్కువేనని మనం అనుకుంటాం. కానీ భీముడంత పండితుడు ఈ లోకంలోనే లేడు. ఆయనకు శాస్త్రజ్ఞానం తెలుసు, భౌగోళిక పరిజ్ఞానం ఉంది, అపరిమిత జ్ఞాన సంపన్నుడు. గ్రామ, పుర, పట్టణ, క్షేత్ర సంఖ్యామానం ఆయనకు బాగా వచ్చు. ఇంకో విశేషం ఏమిటంటే భూమిపైన నడుస్తూనే ఎక్కడ మంచినీరు పడుతుందో చెప్పే జ్ఞానం ఆయన సొంతం. యుద్ధంలో గల పద్దెనిమిది అక్షౌహిణుల సైన్యంలో భీముడితో సరిసమానమైన వీరుడు లేనే లేడు. అఖండ శాస్త్రజ్ఞాన పాండిత్యం కలవాడు, బ్రహ్మజ్ఞానం కలవాడు. భీమునికి బ్రహ్మజ్ఞానం ఉందని చెప్పే సన్నివేశం మనకు అరణ్య పర్వంలో ఎదురవుతుంది. బంగారు కమలాల కోసం వెళ్ళిన సందర్భంలో హనుమంతుడు భీముని యొక్క శక్తి సామర్థ్యాలు తెలుసుకోవాలని ఒక వృద్ధ వానర రూపం ధరించి దారికి అడ్డంగా కూర్చుంటాడు. దానికి భీముడు అడ్డంగా ఉన్నావు దారికి తొలగు తొలగు అని అడుగుతాడు. దానికి హనుమయ్య, అయ్యా నేను బాగా వృద్ధుడను, నా తోకను చేత్తో ప్రక్కకు తీసేసి వెళ్ళండి లేదా దాటుకుని వెళ్ళండి అనే సందర్భంలో భీముడు సర్వభూతములయందు నిరుపాధిక పరబ్రహ్మ స్వరూపం ఉన్నదని గుర్తించని వాడినైతే దూకేవాడిని. మనిషి మీద మనిషి దూకటం అనేది పరబ్రహ్మను అవమానించడమే అవుతుంది అని సమాధానం ఇస్తాడు. చీ తోక తీసేందుకు విఫల ప్రయత్నం చేస్తాడు. ఆ తర్వాత గ్రహించి, స్వామి మీరు మా భ్రాతృదేవతలు తప్ప వేరొకరు కాదు, కరుణించండి అనగా ఆంజనేయుడు ప్రత్యక్షమవుతాడు. భీమ, నీ భుజబలానికి బుద్ధిబలానికి సంతోషించాను, ఏం కావాలో కోరుకో అంటాడు మారుతి. దానికి స్వామి, మీరు భవిష్యత్తులో జరగబోయే యుద్ధంలో అర్జునుని రథంపై గల ధ్వజంపై ఆసీనులు కావాలని కోరుకుంటాడు భీముడు. తదాస్తు అని వరమిచ్చాడు మారుతి. అలా యుద్ధం ముగిసేంత వరకు అర్జునుని రథం పైన గల జెండాపై మనకు దర్శనమిస్తాడు మారుతి. అందుకే జెండాపై కపిరాజు అనే పద్యం వచ్చింది. లోకా సమస్త సుఖినో భవంతు.